బట్టలు రాత్రి 1 గంటకు వచ్చినాయి అమ్మ.
చెప్పమ్మా, ఎప్పుడు వచ్చినాయమ్మా ఈ వాటర్ మొత్తము? ఆ.
బట్టలు, గిన్నెలు, సామాన్లు అన్నీ కొట్టుకపోయినాయి. చిన్నపిల్ల తల్లిని తీసుకొని బయటికి పోయినాం.
ఉమ్.
ఆ కట్టుకోవడానికి బట్టలు, బియ్యం ఏదో ఒక సాయం చేస్తే అన్న ఒక్కడ రూమ్ తీసుకొని ఉంటాం మేము. అది కూడా లేదు. నైట్ మొత్తం వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ నిలబడి నిలబడి పిల్లని తీసుకొని 1 గంట రైతులకి ఆటోలో బయటికి తీసుకొని పోయినాం.
ఉమ్.
పిల్లని, తల్లిని, చిన్న బాబు, నెల రోజుల బాబు. ఇంట్లో ఒక్క సామాను కూడా లేదు. పిల్లగాడికి పెట్టే గ్యాస్ మిషన్, కంట్రోల్ బియ్యం, గిన్నెలు, బట్టలు, చెద్దార్లు కప్పుకుండే అన్నీ వెళ్ళిపోయినాయి వరదకి.
ఉమ్.
అది బాగా లోతుంది, మస్తు లోతుంది, 3 ఫీట్ల లోతుంది ఇల్లు.
అవును, చూసినామ్మా, మీ ఇల్లు కూడా చూసినాం. మొత్తం కిందికి వచ్చినాయి, మొత్తం ఇట్లా మనిషి వరకు నడుం లోతు వరకు అయితే నీళ్లు రావడం జరిగింది వీళ్ళ ఇంట్లో.
ఇప్పుడు కట్టుకోవడానికి కూడా బట్టలు లేవు అమ్మ అసలు మాకు.
ఉమ్.
ఇప్పుడు ఆ తడి బట్టలతోటే ఉండి ఆరబెట్టుకున్నాం అంతే. కట్టుకోవడానికి లేవు, వండుకోవడానికి. ఇంతవరకు ఎవరు ఇంత అన్నం కూడా పిలిచి పెడతలే మా వాళ్ళు కూడా.
ఉమ్.
కోడల్ని బాబుని అక్కడే దోలిన, కొడుకునిచ్చి. కానీ మాకు మస్తు బాధ, మస్తు బాగుందమ్మ నాకు. పిల్లలు వేసుకొని పోయింది. రాత్రి నుంచి పోలేదు, ఏం లేదు, బట్టలు కూడా లేవు కట్టుకోవడానికి. తడి బట్టలతోటే ఉన్నాం. సామాన్ మొత్తం వెళ్ళిపోయింది వరదకి. వీళ్ళందరిని అడగండి ఎంత గుంటలు ఉందమ్మా ఇల్లు, మస్తు లోతున్నది అసలు. అలా కాసేపట్లో మేము బయటకు వచ్చేసరికి వరద రోడ్డు మీద వరద అంతా ఇంట్లో పోసింది.
ఉమ్.
బయటకు వెళ్ళిపోయినాం, పోతే పోయినాయి సామాన్లు, పిల్లగాళ్ళు ఉంటే చాలు అనుకుని బయటకు వెళ్ళిపోయినాం.
చిన్న పిల్లగాడు అన్నావు, ఎన్నేళ్ళు ఉంటాడమ్మా చిన్న పిల్లగాడు?
నెల రోజులు బాబు,
నెల రోజులు అంటే బాలింత.
నెల రోజులు బాబు. ఒక పాపకి 2 సంవత్సరాలు, పెద్ద పాపకి, చిన్న బాబుకి నెల.
ఉమ్.
ఇద్దరిని తీసుకొని బయటికి వెళ్ళిపోయినాం. సామాన్లు పోతే పోయినాయి అని.
మరి ఇంతవరకు ఎవరన్నా అధికారులు కానీ ఎవరు?
ఏం లేదు, ఎవ్వరు రాలే మేడం. ఇదివరకు 3 రోజుల కింద వచ్చిర్రు.
ఉమ్.
ఇట్లనే TV9కి ఇస్తాం, దానికి ఇస్తాం, దీనికి ఇస్తాం, మీకు ఏదన్నా సాయం చేస్తామని వచ్చి మా ఇల్లుని తీసుకొని పోయిర్రు. మీ ఇల్లు బాగా మునిగిపోయిందమ్మా అన్నారు.
ఉమ్.
చూసిర్రు పోయిర్రు, కానీ ఏమి ఇంత సహాయం చేయలే. ఇట్లా వచ్చి మందలి కూడా మందలేలే మమ్మల్ని. అదే ఇల్లు కడుక్కొని వండంత తీసుకొని మళ్ళీ బియ్యం కొనుక్కొచ్చుకొని వండుకున్నాం. కానీ ఎవ్వరు వచ్చి ఇట్లా సూళ్ళే మందలియలే, ఏమి కూడా లే.
ఉమ్.
వాళ్ళ కాడ ఒక గిన్నె, వీళ్ళ కాడ ఒక గిన్నె అడుక్కొచ్చుకొని వండుకొని తిన్నాం. ఆ ఉన్నాయి కూడా రాత్రి వెళ్ళిపోయినాయి, నీళ్ళల్లో వెళ్ళిపోయినాయి మొత్తం.
మొత్తం నీళ్ళల్లో వెళ్ళిపోయినాయా మొత్తం?
ఆ కట్టుకుండే బట్టలు, పిల్లగాళ్ళ సంటి పిల్లల బట్టలు కూడా వెళ్ళిపోయినాయి. కప్పుకుండే చెద్దార్లు, నా బట్టలు, కోడల బట్టలు అందరు వెళ్ళిపోయినాం. కట్టు బట్టలతోటి పిల్లగాన్ని ఎత్తుకొని పిల్లని ఎత్తుకొని చెరొక్కల్ని వెళ్ళిపోయినాం.
ఉమ్.
ఇక్కడ బంజరకాలనీలో అందరిని అడగండి, నా బాబు నా పిల్ల ఎంత ఉందో. పిల్లగాళ్ళని తీసుకొని వెళ్ళిపోయినాం. సామాను మొత్తం బయటికి దాటిపోయింది వరదల.
ఉమ్.
అది మా పరిస్థితి. ఏమన్నా మీకు సాయం చేయాలనుకుంటే చేపిస్తే ఆ పాపల్ని చూసి బాబుని చూసి చేయండి. అట్లున్నది మా పరిస్థితి. బంజరకాలనీలా వచ్చి 2 సంవత్సరాల కాంచి కూడా ఇప్పటికి 2 సార్లు ఇదే వరద వచ్చింది. అయినా కూడా వీళ్ళందరూ వచ్చిర్రు, ఫోటోలు తీసుకుర్రు, టీవీలలో ఇచ్చిర్రు, ఏం చేయలే.
ఉమ్.
వచ్చి ముఖం కూడా చూడలే, మందలియలే మమ్మల్ని. తెల్లారి 3 రోజులు అదే నీళ్ళల్లో ఉన్నాం. అన్ని ఇళ్ళల్లో ఖాళీ అయిపోయినా కూడా మా ఇంట్లో మాత్రం నీళ్ళు 3 రోజుల దాకా వెళ్ళిపోలే, అట్టినే ఉన్నాయి.
గుప్పుకుంటున్నాం. ఉమ్.
అదే నీళ్ళల్లో ఎత్తి పోసుకుంటూ ఉన్నాం.